స్వతంత్ర భారత వజ్రోత్సవాల సందర్భంగా శుక్రవారం జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలో, సబ్ జైల్లో జాతీయ సమైక్యత రక్షాబంధన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్ కె శశాంక, జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అన్నా చెల్లెళ్ళ, అక్క తమ్ముళ్ల అనురాగ బంధానికి, ఆత్మీయతకు ప్రతీక రాఖీ పండుగ అని తెలియజేశారు. ఈ రక్షాబంధన్ వేళ వయస్సుతో సంబంధం లేకుండా, కుల మతాలు, భేద గొప్ప అన్న భేదం లేకుండా సోదరులు చెల్లగా ఉండాలని, సోదరీమణులు అందరూ తమ సోదరులకు రాఖీ కట్టి పండుగలా జరుపుకుంటారని తెలిపారు.
మేడం, కొద్దిగా ఎంత?
నాకు.